Welcome to Azad News. R T C Mahalakshmi పథకం సంబరాల్లో పాల్గొన్న బాన్సువాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ వ్యవసాయ ముఖ్య సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి. ఈ పథకం ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించిందని ఆయన వెల్లడించారు. మహాలక్ష్మి పథకం ద్వారా నాలుగు కోట్లు మహిళలు లబ్ధి పొందినట్లు ఆయన తెలిపారు. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు ఓపికతో వ్యవహరిస్తున్నారని కండక్టర్లను, డ్రైవర్లను ఆయన మెచ్చుకున్నారు. సంక్షేమ పథకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కండక్టర్లను, డ్రైవర్లతో పాటు ప్రయాణికులకు శాలువాలతో పాటు బహుమతులను అందజేశారు.
ఇది దేశంలోనే మొదటిసారి విజయవంతంగా నడుస్తున్నటువంటి పథకం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత బస్ సౌకర్యం. ఈ ఉచిత బస్ సౌకర్యం మన తెలంగాణ రాష్ట్రాన్ని చూసి వేరే రాష్ట్రాల వారు కూడా దీన్ని అనుసరిస్తున్నారు, అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మన బాన్సువాడ డిపో కూడా మన దగ్గర పనిచేసేటువంటి డ్రైవర్లు, కండక్టర్ల యొక్క సహకారంతో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించినటువంటి డిపో మన బాన్సువాడ డిపో. దానికి గాను డిఎం గారు, సవిత గారు ఇంతకుముందు మాట్లాడినట్టుగా ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులకు ఈ గత పంతొమ్మిది మాసాలుగా ఉచిత బస్సు సౌకర్యం కలిగించినప్పటికీ ప్రభుత్వం దగ్గర నుంచి అరవై రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు వసూలు చేశారు. ప్రభుత్వం వదిలిపెట్టలే వీళ్ళు. ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు నువ్వు ఇస్తే పుక్యం ఇస్తున్నావు ఇచ్చుకోగానే మాకైతే పైసలు ఇచ్చేయి.
అని. ఎందుకంటే ఆ సంస్థ నడవాలి కదా, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగ జీతాలు ఉండాలి, డీజిల్ పోయాలి, పెట్రోల్ పోయాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, బిల్డింగ్లు కట్టుకోవాలంటే మొత్తం ఈ ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఉంటే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా జీతం రాదు మళ్ళా. కాబట్టి సంస్థను కాపాడుకుంటూనే సంస్థ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుతూనే మహిళలకు మన డిపో ద్వారా ఒక కోటి అరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులకు అరవై రెండు కోట్ల పదిహేడు లక్షల రూపాయల డబ్బులు ప్రభుత్వం నుంచి తెచ్చుకొని క్షేమంగా వారి గమ్య స్థానానికి చేర్పించినటువంటి ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే చాలా చక్కగా నాకు తెలిసిన.